వరంగల్ జిల్లా ఖానాపూర్ మండలం బుధవారపేట గ్రామంలో రెండు వేల ఇరవై మూడు సంవత్సరంలో గుండెపోటుతో ఏనుగుతల సుజాత మృతి చెందగా భర్త వెంకట్ నారాయణ తన సొంత పొలంలో తన భార్యతోనే తనతోనే ఉండాలని, జ్ఞాపకాలు ఉండాలని భార్యకు గుర్తుగా విగ్రహం పెట్టి గుడి మాదిరిగా నిర్మాణం చేసి సుజాత ప్రథమ వర్ధంతి సందర్భంగా స్తూపానికి పూలమాల వేయడం జరిగింది.
ఇంకా కొన్ని తీ.
కొన్ని ఫ్లవర్.
నాకు
చేతికి నాన్న చేతికి.
నాన్న చేతిలో పెట్టు, నాన్న చేతికి పెట్టు. పైకి పైకి వేయాలి, ఎయ్ పైకి ఇట్లా చాలు.
చాలు.
ఇటు వచ్చి చేతులు పట్టుకో, నాన్న చేతులు పట్టుకో, చేయి పట్టుకుని.
నాని ఫింగర్ పట్టుకోండి.
ఈ భద్రపేటలో స్వామి అది టెంపుల్ పెట్టాము ఇక్కడ వెంకటేశ్వర స్వామి. అది మా ఇద్దరి ప్రోద్బలంతో రామాలయం కట్టాలని ఇక్కడ అందరు నిర్ణయించుకున్నాం. నేను అయ్యగారితో చెప్పి కొంతమంది పెద్ద మనుషులు కూడా అన్నాను.
నమస్కారం. మా అమ్మగారి ఈ విగ్రహాన్ని మేము చాలా అపురూపంగా చాలా శ్రద్ధతో చేయించుకోవడం జరిగింది. మా నాన్నగారి ప్రోద్బలంతో మా అమ్మగారిని ఇలా నిలువెత్తు రూపంలో చూసుకునేలా చేసిన మా నాన్నగారికి జీవితాంతం రుణపడి ఉంటాము. మా అమ్మ లేని లోటు మాకు ఈ విధంగా తీరుతుంది. ఆవిడని చూస్తే ఒక మాట ఒక్కటే లేదు, కానీ ఆమె సాక్షాత్ మా ముందే నిలబడ్డట్టు మమ్మల్ని ఆశీర్వదిస్తున్నట్టుగా మాకు అనిపిస్తుంది. మా అమ్మ ఉన్నన్ని రోజులు తను ఎంతో ప్రేమానురాగాలతో ఎంతో ఆప్యాయతతో మమ్మల్ని చూసుకునేది. మా భార్యని, నన్ను, పిల్లల్ని, మా నాన్నగారిని తను మమ్మల్ని ట్రీట్ చేసిన విధానం మమ్మల్ని ఇంత ఆ ఆ లోటు ఎవరు తీర్చలేనిది. తను లేకపోవడం మాకు చాలా బాధాకరమైన విషయం అయినా కూడా తనని ఇలా చూసుకొని ఈ విగ్రహ రూపంలో చూసుకొని మేము చాలా ఆనందపడుతున్నాం. మా అమ్మగారు ఈ విగ్రహం ద్వారా మాకు మరింత దగ్గరైనట్టుగా మాకు జీవితాంతం మాతో ఉండేలా చేశారు మా నాన్నగారు. మాకు నిజంగా చాలా ఆనందంగా ఉంది.
తను మా అత్తమ్మ గారు. మా బాండింగ్ ఎలా ఉండేదంటే మేము తల్లి కూతుర్లలాగా ఉండేది. అసలు మామయ్య గారు తను మా హస్బెండ్ గారు కూడా అసలు వాళ్ళకి అంత టైం ఉండేది కాదు, అంత ఇంట్లో స్పెండ్ చేసే వాళ్ళు కూడా కాదు. ఎప్పుడు ట్వంటీ ఫోర్ అవర్స్ మేమిద్దరమే ఇంట్లో ఒక పిల్లర్ సపోర్ట్ లాగా తను అసలు ప్రతి విషయాలలో సపోర్టింగ్గా అన్నీ తను మాకు చెప్పి అన్నీ ఆదర్శంగా ఉండేది తను మాకు. అసలు తను ఈ టైంలో మా దగ్గర లేకపోవడం చాలా బాధగా అనిపిస్తుంది. పిల్లలు కూడా చాలా ఇష్టం తనకి, ఆడపిల్ల లేదు అనే ఒక లోటు ఉండేది తనకి. మా పాప వచ్చిన తర్వాత కూడా తను చాలా సంతోషపడింది. కనీసం వాళ్ళ ఆట పాటలు చూడకుండానే తను వెళ్ళిపోయింది. మేము ఈ కరోనా టైంలో త్రీ ఇయర్స్ మేము హైదరాబాద్లో ఉండేవాళ్ళం. కానీ త్రీ ఇయర్స్ తను మాకు చాలా దగ్గర అయిపోయి అసలు ఈ త్రీ ఇయర్స్లో తన బాండింగ్ ఎక్కువ, అఫెక్షన్స్ ఎక్కువ అయిపోయి అసలు తను లేకుండా ఉండలేకపోతున్నాం మేము ఇప్పుడు. అలాంటి టైంలో మా మామయ్య గారు కూడా అసలు తనకి టైం ఉండేది కాదు, తనకి చాలా బిజీ లైఫ్. అసలు తనతో కాసేపు ఒక ఫైవ్ మినిట్స్ స్పెండ్ చేసే అంత టైం కూడా తనకు ఉండేది కాదు. అలాంటి టైంలో ఆవిడ తనని వదిలేసి వెళ్ళిపోవడం చాలా బాధగా ఉంది. మమ్మల్ని అందరిని వదిలేయడం, పిల్లలు కూడా నానమ్మ నానమ్మ అని ఆడ అడగడం తాతయ్యని. తను ఆ టైంలో ఒక ఆలోచనకు వచ్చేసి మనం విగ్రహాన్ని తీసుకొస్తే మన మధ్యలో తను ఉన్నట్టుగా ఉంటుంది అని చెప్పేసి మనకి ఎప్పుడు జీవితాంతం మన దగ్గరే ఉంటది, మన మధ్యలో ఉంటది అన్న ఆలోచనతో తను ఈ విగ్రహాన్ని తీసుకొద్దామని అన్నారు. అదే విధంగా మేము అందరం సపోర్ట్తో తనని తీసుకొచ్చాము ఇక్కడికి. అసలు ఇప్పుడు మాకు లేదు, మా ఇంట్లో లేదు అనే లోటు లేకుండా తను మాకు జీవితాంతం ఎప్పటికీ ఉండేలాగా ఉంది. అసలు ఈ వన్ ఇయర్ కూడా మామయ్య అసలు ఒక ఫైవ్ మినిట్స్ ఇంట్లో ఉండే అంత టైం కూడా లేకుండా ఉండేది. కానీ ఈ వన్ ఇయర్లో చాలా చాలా కష్టపడి అసలు ఈ వన్ ఇయర్ తనతో స్పెండ్ చేసినట్టుగా మొత్తం టైం తన సైడు చేసి ఆ అత్తమ్మ విగ్రహాన్ని ఇలా చేశారు. మాకు చాలా రుణపడి ఉంటాం తనకి కూడా, మాకు ఇంత అత్తమ్మని మా మధ్యలో ఉన్నట్టుగా చేశారు. పిల్లలు కూడా అసలు ఇప్పుడు లేదు నానమ్మ అనే లోటు లేకుండా చేశారు తను. Thank you.
నా పేరు వెంకట్ నారాయణ, మాది వరంగల్ జిల్లా ఖానాపూర్ మండలం బుధరావుపేట. నేను ఒక సామాన్య మధ్యతరగతి కుటుంబంలో జన్మించాను. నా తోడ ఐదు అక్క చెల్లెళ్ళు, నేను ఒక్కనే. నా చదువంతా ఇంటర్మీడియట్ వరకు వచ్చిన తర్వాత మా అమ్మగారికి బాగలేకపోతే మా నాన్న చిన్న వయసులోనే నా భార్య చనిపోద్ది అన్నతో పెళ్లి చేయాలన్నాడు. నాకు పంతొమ్మిది సంవత్సరాలు అప్పుడు. అసలు పెళ్ళి అంటే ఏంటో తెలియని వయసులో ఒక అమ్మాయి ఉందని చెప్పేసి వాళ్ళు వచ్చారు. వాళ్ళది పెద్ద కుటుంబం, వాళ్ళతో ఐదు అక్క చెల్లెళ్ళు. నా బాండింగ్ ఎంతంటే మా అక్క చెల్లెలు చదువుకోలేదు. నేను చేసుకున్న ఆవిడ చదువుకున్నదైతే మా వాళ్ళని సరిగా ట్రీట్ చేస్తుందో లేదో అనే ఉద్దేశంతో పెద్దింటి అమ్మాయి, పెద్ద బలగం ఉన్న అమ్మాయి, పేదింటి అమ్మాయి కావాలనే ఉద్దేశంతో నేను తను మొదటిసారి చూసాము. చూడగానే నేను చేసేసుకుంటాను. నాకు కట్నకానుకతో సంబంధం లేకుండా ఆ అమ్మాయి ఆవిడ బాగా నచ్చింది. ఎందుకంటే పెద్ద కుటుంబం అయితే కుటుంబం అర్థం చేసుకుందని చెప్పి పదహారు ఐదో నెల పంతొమ్మిది వందల తొంభైలో మా మ్యారేజ్ అయింది. వచ్చిన తర్వాత కొద్ది రోజులకే ఆషాఢం వచ్చింది. నా జీవితంలో నేను మర్చిపోలేనిది ఏంటంటే మా పెళ్ళై ముప్పై మూడు సంవత్సరాలు, ముప్పై మూడు రోజులు కూడా నన్ను వదిలిపెట్టలేదు. అదే కొంతమంది చెప్తే అతిశయోక్తి అనుకుంటారేమో. తెలుగు సాంప్రదాయం ప్రకారం ఆషాఢ మాసం, ఆషాఢ మాసం నెల రోజులు తల్లిగారింటిగా ఉండమంటారు. నేను ఐదు రోజుల తర్వాత తన ఇంటికి వెళ్ళి మా అమ్మకు బాగలేదు, మా ఇంట్లో వంటకి ఇబ్బంది అవుతుందంటే వాళ్ళ నాన్నగారు వాళ్ళ వదినలు వాళ్ళు వద్దన్నారు. సెంటిమెంట్గా వద్దన్నా కానీ లేదు నేను ఆయనతో పోతా అని చెప్పేసి వచ్చింది. అది నాకు బాగా నచ్చింది. ఏ ఒక్క పండగ కూడా వాళ్ళ ఇంటికా లేదు. తనకేంటి చెప్పాను, మనదే పెద్ద కుటుంబం, మన ఇంటికి ఐదు అక్క చెల్లెలు వస్తారు, మన ఇంటికి పది మంది వచ్చే ఇల్లు, మీరు ఎప్పుడు ఇక్కడ ఉన్నారంటే అదే బాండింగ్ తోటి నేను అప్పుడు ఏది జీరో స్థాయి జీరో స్థాయి నుంచి కూడా నాకు సపోర్ట్ చేసేది. అలా ఈ కుటుంబానికి తను ఇటు ఐదుగురు అక్క చెల్లెలు నాతో, అటు ఐదుగురు అక్క చెల్లెలు, ఈ పది మందికి తాను పెద్ద దిక్కై మా ఇంట్లో మా అమ్మ నాన్న కాస్త తక్కువ చూశారు కానీ మా అక్క చెల్లెలు ఈవిడంటే అంత ప్రేమ. వాళ్ళు వచ్చిన అఫెక్షన్ కానీ అసలు నాకు ఒక లోటు తీరింది. నేను ఏదైతే ఆశపడ్డానో నా కుటుంబాన్ని నేను లేకపోయినా చూసుకుంటాను ధైర్యంగా చూసుకుంది. తను చదువు లేకపోయినా సంస్కారంగా ఎవరి ఇంటికి వచ్చినా ఎవరితో ఎలా మాట్లాడాలి, ఏం చేయాలని చెప్పేసి నేను ఆ రోజు చిన్న ఆరంభ వృత్తిలో మొదలు పెడితే ఒక సైకిల్ మీద తిరిగే వ్యక్తిని.
ఏ ఆ రోజు కిరాయి ఇంట్లో ఉన్నాను. కిరాయి ఇంట్లో ఉన్నా కానీ నాకు ఎప్పుడు ఆమె ఫీల్ కాలేదు ఇది లేదని. ఆ స్థాయి నుంచి మనం సంపాదించుకోవాలని చెప్పేసి నేను మధ్యరాత్రి ఫీల్డ్కి వెళ్తే కూడా మధ్యరాత్రి లేచి, ఇప్పుడంటే గ్యాసులు సిలిండర్లు వచ్చాయి, గ్లీజర్లు, కట్టెలు పెట్టి నాకు ఒంటి గంటకు నీళ్లు పెట్టేది, బయట పోతుంటే ఒంటి గంటకు టీ పెట్టేది నా ఎల్ఐసి ప్రొఫెషన్లో. అలాంటి కష్టాలు నాతో ఉండి అందరినీ దగ్గర చేసుకున్నాం. మా పెళ్ళైన తర్వాత మాకు పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో మా బాబు పుట్టాడు. బాబు పుట్టిన తర్వాత నేను ఈ పెద్ద కుటుంబం నుంచి అసలు ఆడపిల్లలు అంటే చాలా ఇబ్బంది పడుతున్నాము, అసలు మనం పిల్లలే కనవద్దు అనుకున్నాం. భగవంతుడు ఒక కొడుకునిచ్చాడు, చాలని చెప్పాం. ఆవిడ నాతో ఏకీభవించింది, చాలు మీ ఆలోచన నా ఆలోచన, ఒక కొడుకు చాలని చెప్పేసి ఆ కొడుకుని ఎంత గార్భంగా పెంచిందంటే అంత గార్భం అన్నట్టు. అంటే ఇప్పటికి కూడా కొడుకు ఒకరోజు ఫోన్ చేయకపోతే అలుగుతుంది చిన్నపిల్లక, చూడు వాడు పెద్దోడైపోయిండు, నాకు నాకు ఫోన్ చేయలేదంటది. అదృష్టవశాత్తు వాడు బాగా చదువుకున్నాడు. మా కుటుంబం, మా అక్క చెల్లెలు, మా వదినలు, వాళ్ళ పిల్లలు, మా వియ్యపుడు వియ్యపురాలు, మేమందరం పెద్ద ఫ్యామిలీ. అందరికి మేము ఒక ఈవిడ ఒక మర్రి చెట్లాగా ఉండేది. ఎవరైనా ఈమెను అడగాల్సిందే, అంత మంచిగా కలుపుకుపోయేది. అలాంటి కుటుంబంలో ఈ సడన్గా ఈ దేవుడు మమ్మల్ని మరి ఓర్వలేకనా, లేకపోతే మాకు మరి సంతోషం మిగిలించొద్దని సడన్గా ఇరవై ఆరో తారీఖు, ఆ రోజు నా బర్త్డే, ఆరో తారీఖు ఏడో నెల రెండు వేల ఇరవై మూడు పదకొండు గంటల దాకా నాతో మాట్లాడుతూ ఆ పాప స్కూల్ పోతుంటే ఆ పాప ఫోటోలు పట్టుకొని చాలా నవ్వి నవ్వి పదిహేను నిమిషాల్లో అయ్యా నాకు ఇలా నొస్తుంది, నన్ను బతికించు, అంబులెన్స్కి ఫోన్ చేయి, నాకు బాత్రూమ్ వస్తుంది, చివరి మాటలు నన్ను బాధిస్తున్నాయి. వేల మందిని సలహా ఇచ్చి బతికించిన వ్యక్తిని నా చేతిలో నా ప్రాణం పోయింది. ఆ రోజు నుంచి పిల్లలు ఏడుస్తుంటే, నాన్న నీకు ఐదు అక్క చెల్లెలు ఉన్నారు, నేను నీకు ఒక్కనే కదా, నీకేమైతే నేను అనాథరైపోతా అంటే దుఃఖాన్ని సగం మింగుకొని తన కోసమే చేయాలి. పాప అంటే చాలా ఇష్టం, సంవత్సరాల పాప అప్పుడు ఆడ ఫోటో చూసి నానమ్మ అంటుంటే నా ప్రాణం వెళ్ళిపోతున్నది. నానమ్మకు రేపు పెద్ద అయిన తర్వాత నా మనవరాలు తాతయ్య నానమ్మ ఎట్లుండి అంటే నా గుండె పగిలిపోతున్న ఒక ఆలోచన వచ్చింది. మా బాబు చెప్పా, నాన్న మనం అమ్మ రూపాన్ని పెట్టుకుందాము అంటే కొంతమంది వద్దంటారు కానీ అన్నాడు. ఇంట్లో పెట్టకూడదు కానీ వ్యవసాయ క్షేత్రం పెట్టొద్దు, పది ఎకరాలు సంపాదించుకున్నాను నాన్న, అమ్మ కృషి ఇదంతా. మనం ఓన్లీ రబ్బర్ స్టాంపులకు పనిచేస్తాం, బ్యాక్గ్రౌండ్ అంతా అమ్మే. అమ్మ కోసం ఒక నాలుగు ఎకరాలు మన ప్లేస్ ఉన్నది కదా, కట్ చేద్దాం చేసి అమ్మ విగ్రహం పెడతాం అంటే మా అబ్బాయి కోడలు వీళ్ళు కూడా నా మామయ్య నువ్వు ఎక్కడ చూసుకుంటే బాధపడతావు అని మేము వద్దంటున్నాం, మీరు ఈ ఆలోచన చేస్తే పర్లేదు అన్నారు. వాళ్ళ దగ్గరుండి మా కుటుంబం, మా వియ్యంకుడు కానీ మా బావలు కానీ అందరూ వచ్చి నాకు నిలువెత్తి విగ్రహం కావాలి, సేమ్ యాజ్ it ఈస్గా మా మనవరాలు చూస్తే మా నానమ్మే ఉందనుకోవాలనే ఉద్దేశంతో ఎఫర్ట్ పెట్టి మేము ఈ విగ్రహం ఇప్పుడు ఆమెకేంటంటే నా మన పిల్లలు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. తాతయ్య ఆ రోజు బాధపడ్డాం కానీ మా నానమ్మ వచ్చిందని చెప్పేసి ఆడ పట్టుకున్నప్పుడు నాకు సరే భౌతికంగా మా దగ్గర మానసికంగా లేకపోయినా భౌతికంగా మా మధ్యలో ఉంది. ఆ ఆ సంతోషం అందరికి ఇచ్చింది. మా బంధువులందరూ వచ్చిన ఆవిడ చేసిన ఆ దేవత చేసిన పనులకు మేము బతికినంత వరకు ఆమె మర్చిపోవద్దు. ఇలా ఈ రూపం ఉంటే వీడికి రాగానే మా భార్య అని, మా అమ్మ, మా అత్తమ్మ, మా వదినే, మా నానమ్మ అని పిల్లలు చూడగానే ఇక్కడి నుంచి పోయే ప్రతి జనం కూడా ఆ విగ్రహం చూడగానే అది సుజాతది, ఆవిడ సుజాత బొమ్మ. అట్లా కొద్ది రోజులు ఆమెను స్మరించుకోవాలనే ఉద్దేశంతో మేము విగ్రహం ఏర్పాటు చేసుకున్నాను.
జీవితకాలంలో మీకు.
వచ్చిన రోజు నుంచి నా పక్కన సరే కొద్ది రోజులు లేకపోయినా ఈ విగ్రహం పెట్టుకున్న కాంచి మా సుజి నాతోటే ఉంది. నేను ఇక్కడే ఉన్నాను. నేను అడిగినప్పటికి కూడా వచ్చి సుజితోటి మాట్లాడినట్టు కనిపిస్తుంది. నేను ప్రేమగా సుజి సుజి అని పిలిస్తే చాలా మంది ఏంటన్నా ఎంత ప్రేమగా పిలుస్తున్నావు సుజి అని. నాకు ఆ రోజు అలవాటైంది పెళ్ళైన కొత్తలో సుజాత అని ఎప్పుడు పిలవలేదు నేను. సుజి అనేది నన్ను అలా చిన్నప్పుడు అమ్మ పెట్టిందో లేదో కానీ ఆ తెలిసి తెలియని వయసులో నాకు పెళ్ళైతే అప్పటి నుంచి ప్రతిదీ తనే. నాకు ఇప్పటికీ కిచెన్లో పోయి తెలియదు. అందుకే నన్ను వదిలిపెట్టి ఎక్కడ ఉండదు. అతను టీ పెట్టుకోడు, భోజనం చేయడు, ఇంట్లో పడుకోడు. నేను బయట హాల్లోనే పడుకుంటావు లేకపోతే. అలా నన్ను ఒక కొడుకులాగా, ఒక తల్లిలాగా, ఒక భార్యలాగా అన్నిట్లో కూడా నన్ను ఆ రకంగా తీసుకొచ్చే వరకు సడన్గా మమ్మల్ని వదిలేసిపోతే మేము తట్టుకోలేని పరిస్థితిలో ఉన్నాం. ఆ క్రమంలోనే ఆ తల్లి రూపం పెట్టుకోవాలని చెప్పేసి మా అందరి ప్రోద్బలంతో విగ్రహాన్ని ఏర్పాటు చేసుకున్నాం.